హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి episode 60. అను కొన్ని వాటర్ తాగి స్థిమితపడి విక్రమ్ మెడవంపున మొహం దాచుకుంది. విక్రమ్ అను భుజం చుట్టూ చేయి వేసి ఆమె కడుపుపై ఓ చేయి వేశాడు. ఎన్ని మంత్స్ అని అడిగాడు. హాస్పిటల్లో సరిగ్గా వినలేదు అన్నమాట మన హీరో. 7 అంది. ఇన్ని నెలల నుండి నా బేబీ అని నాకే తెలియకుండా చేశావు అన్నమాట అన్నాడు విక్రమ్. నేను చెప్పకపోతే మీరు తెలుసుకోలేరా? అసలు ఇదంతా మీరు చేయబట్టే కదా వచ్చింది. ఆ రోజు జరిగిందేంటో మీకు గుర్తు లేకపోవడం వల్లే కదా ఇక్కడి వరకు వచ్చింది. అదేదో మీకు తెలిసి ఉంటే ఇంత దూరం వచ్చేదా మన పరిస్థితి అని అంది అను. గుర్తొచ్చింది కాబట్టే ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకున్నాను. లేకపోతే నిషా దగ్గరికి వెళ్ళాలి అన్న థాట్ కూడా నాకు రాకపోయేది. దాన్ని అడిగి ఎలా తెలుసుకోవాలి అనే అనుకున్నాను. తప్పితే ఆ రోజు మన మధ్య ఏం జరిగిందో గుర్తు చేసుకునే ప్రయత్నం చేయలేదు. కానీ ఆ రోజు మీ పిన్ని వచ్చి మా ఇంట్లో చెప్పడంతో నిషాతో నా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు అని చెప్పగానే కోపంలో ఫుల్గా డ్రింక్ చేశా. ఆ కిక్ నాకు ఎక్కాక కాస్త డ్రగ్స్ తీసుకున్నాను. ఆ మత్తులోనే నీ గురించి ఆలోచించాను. ఏం జరిగి ఉంటుంది, ఏం జరిగి ఉంటుంది అని. కానీ ఆ డ్రగ్స్ దెబ్బకి ఆ రోజు నువ్వు నా రూమ్లోకి వచ్చింది, నేను నీతో కలిసింది అన్నీ పార్ట్లుగా కనిపించాయి. పైగా నువ్వు నాకు దేనికి అడ్డు చెప్పకపోవడం, నేను నిన్ను నా సొంతం చేసుకోవడం అన్నీ క్లియర్గా గుర్తొచ్చేశాయే నాకు. అదేదో ఇన్ని రోజుల నుండి డ్రగ్స్ తీసుకున్నా అయిపోయేది కదా అనిపించింది ఆ క్షణం తెలుసా అని అన్నాడు విక్రమ్. అంటే మీకు తెలిసే నిషా దగ్గరికి వెళ్ళారా అని అడిగింది అను. అది మన విషయంలో ఏం చేసిందో అన్నీ దాని నోటితో చెప్పించాలి అనుకున్నాను. అలాగే చేశాను అన్నాడు విక్రమ్. విక్రమ్ చెప్పిన దానికి అను అతడి కళ్ళల్లోకి చూస్తూ ఉంటే, నువ్వు మళ్ళీ ఏ పిచ్చి పని చేయకుండా నీ మెడలో ఈ తాళి కట్టానే అని చెప్పాడు. అన్నీ ప్లాన్ చేసుకొని మరీ చేశారు అన్నమాట అయితే అంది అను. హా! మీకు నిజం తెలిసినా కూడా మీకు గుర్తు రాలేదేమో అన్న బాధ నాలో అలానే ఉండిపోయింది విక్రమ్ గారు. మీరు వీడియో చూసి మాత్రమే నన్ను నమ్మితే నాకు నిజంగా సంతోషంగా ఉండేది కాదు. నిజంగా మన మధ్య జరిగింది మీకు గుర్తొచ్చింది కాబట్టి మీరు అలా చేశారు అంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఏంటే నీ ఉద్దేశం? ఆ వీడియో చూసినా కూడా నేను నిన్ను నమ్మను అనా అన్నాడు విక్రమ్.
ఏమో ప్రూఫ్ చూసి మీరు అది నమ్మితే ఎలా విక్రమ్ గారు? అదే మీ మనసుకి మీకు తెలిసి ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో చెప్పి ఏదో చూసి వచ్చే నమ్మకం నాకు అవసరం లేదు అంది అను. అంటే నువ్వేది చెప్పినా నేను నమ్మను కదా? అలా అని కాదు. మన మధ్య జరిగింది మీకు కూడా పూర్తిగా తెలిస్తేనే నాకు హ్యాపీ విక్రమ్ గారు. నేను చెప్పాను అనో లేకపోతే ఆ వీడియో చూసో నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీదే అనుకోవడం కంటే నా కడుపులో పెరుగుతుంది మీ బిడ్డ అని మీరు ఫీల్ అవ్వాలి. అది అయితే ఇది నా బేబీ అని తెలియకముందే నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే నీ కడుపుని టచ్ చేసిన ప్రతిసారి ఇది నాదే, నా సొంతం అన్న ఫీలింగ్ నాలో కలిగేది. ఆ రోజు బేబీ మూమెంట్ తెలిసిన రోజే ఎందుకో నాకు గట్టిగా అనిపించింది, నీ కడుపులో పెరుగుతుంది నా బేబీనే అని. కానీ మనిద్దరం ఎప్పుడూ కలుసుకోలేదు కదా అనుకున్నా. కానీ మన కలయిక అలా బ్లర్గా కనిపించేది. అప్పటి నుండి ఆ రోజు నుండి ఆ తర్వాత గట్టిగా ప్రయత్నించాను. మన మధ్య ఏం జరిగింది? ఏం జరిగింది? అని. అప్పుడు ఆ రూమ్లో జరిగింది ప్రతి ఒక్కటి కూడా నా కళ్ళ ముందు జరిగినట్టుగా గుర్తొచ్చేసింది నాకు. కానీ అది తెలిసిన క్షణం నిజంగా నేను ఎంత ఫీల్ అయ్యానో నీకు తెలియదే. నా బేబీని నేను గుర్తించలేకపోయాను. అసలు ఎంత మత్తులో ఉంటే మాత్రం నిన్ను టచ్ చేసింది కూడా గుర్తులేనంతగా అయిపోవడం తలుచుకుంటూనే నిజంగా నాకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇలా చేసి అది మనల్ని దూరం చేసినందుకు ఒకలా, అలా జరిగింది కాబట్టి ఇప్పుడు మన బేబీ మన దగ్గరికి రాబోతుంది అని ఒకలా అనిపిస్తుంది. ఆ నిషా చేసింది మనకు చెడు జరగాలి అని. అయినా కూడా ఆ సిచ్యువేషన్ వలన మన లైఫ్లో హ్యాపీనెస్ తీసుకువస్తుంది. ముందు నువ్వు నేను తట్టుకోలేనంత బాధపడినా కూడా ఇప్పుడు ఆ బాధ కన్నా రెట్టింపు సంతోషం మన జీవితాల్లోకి రాబోతుంది అను. నా బేబీనే, నా రక్తం ఇంకొన్ని రోజుల్లో నా చేతుల్లోకి రాబోతుంది అని ఎమోషనల్ అయ్యాడు విక్రమ్. అవును విక్రమ్ గారు, మీకు ఈ విషయం వీడు నా కడుపులో పడినప్పటి నుండి చెప్పాలి అనుకున్నాను. కానీ పరిస్థితులు ఇంకా ఆ నిషా నన్ను మీకు చెప్పకుండా ఆపాయి. మీరు ప్రతిసారి నీ కడుపులో పెరుగుతుంది ఎవరి బిడ్డ అన్నప్పుడల్లా నిజంగా చచ్చిపోయాను విక్రమ్ గారు. అది ఎవరి బిడ్డో కాదు మీ బేబీ అనే చెప్పాలి అని అనిపించేది నాకు. కానీ అలాంటి సిచ్యువేషన్ లేకుండా చేసిన ఆ నిషాని నిజంగా చంపాలి అనిపించేది నాకు.
కానీ ఇప్పుడు చెప్తున్నాను విక్రమ్ గారు, వినండి అని విక్రమ్ చేయి తీసుకొని ఆమె కడుపు మీద పెట్టుకొని, నా కడుపులో పెరుగుతుంది మీ బిడ్డ విక్రమ్ గారు. ఈ మాట మీకు చెప్పాలని ఎన్నో రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను అని విక్రమ్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది అను. ఆ మాటకి విక్రమ్ కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చాయి. విక్రమ్ కూడా అనుని గట్టిగా హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆటోమేటిక్గా అతడి కళ్ళల్లో నుండి నీళ్లు జారిపోతున్నాయి అను చెప్పిన మాటకి. అతడి బిడ్డనే మోస్తూ అతడి ఎదుటనే తిరుగుతూ ఆమె కడుపులో పెరుగుతుంది అతడి బిడ్డ అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది అను. ఆ పరిస్థితికి తాను ఎంత బాధ అనుభవించిందో ఇప్పుడు అర్థం చేసుకోగలుగుతున్నాడు విక్రమ్. కానీ ఆమెని అందరికన్నా ఎక్కువగా బాధ పెట్టింది కూడా అతడే అని అర్థం అవుతుంది. అది గుర్తొచ్చి అనుని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు విక్రమ్. ఇద్దరి శరీరాలు దగ్గరగా కావడంతో అను కడుపు అతడి శరీరానికి తాకుతూ బేబీ మూమెంట్స్ తెలిసేసరికి అతడు ఆమెకి దూరం జరిగి అను కడుపు మీద చేయి వేసి బేబీ కదులుతుందే అన్నాడు చాలా సంతోషంగా. అవును విక్రమ్ గారు, మీ స్పర్శ తెలిస్తే చాలు బేబీ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది తెలుసా. తన మొదటి మూమెంట్ కూడా ఆ రోజు మీరు నన్ను హత్తుకున్న రోజే తెలిసింది నాకు అని చెప్పింది అను ఎమోషనల్గా. నిజంగానా? అవును అని చెప్పింది అను. ఓ my baby, నువ్వు డాడీ టచ్ని ఫీల్ అయ్యావా నాన్న? అందుకే డాడీ టచ్ అవ్వగానే నువ్వు మూవ్ అవుతున్నావా అని అను కడుపు మీద అతడి చేయి పెట్టి మాట్లాడుతూ ఉంటే అను సంతోషం అంతా ఇంతా కాదు. తన కలలో కూడా జరగదు అని అనుకుంది. కానీ అప్పుడు ఇది ఇలా నిజమవుతుంటే తను ఆ సంతోషం పట్టలేకపోతుంది. విక్రమ్ అలా ఆమె నడుముని చుట్టుకొని బేబీ మూమెంట్స్ ఫీల్ అవుతూ ఉంటే అను విక్రమ్ తలలో చేయి పెట్టి అతడి తలని విక్రమ్ అలా ఆమె నడుముని చుట్టుకొని బేబీ మూమెంట్స్ ఫీల్ అవుతూ ఉంటే అను విక్రమ్ తలలో చేయి పెట్టి అతడి తలని నిమురుతూ విక్రమ్ గారు అని పిలిచింది నెమ్మదిగా. హా అను, మీరిలా నాతో ఉంటారు అని నిజంగా నేను కలలో కూడా ఊహించుకోలేదండి. కానీ ఇది నిజమయ్యేసరికి నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. మీతో ఇలాంటి మూమెంట్స్ క్రియేట్ చేసుకోవాలని చాలా కోరిక ఉండేది నాకు. కానీ అవి తీరకుండానే ఉంటాయి అనుకున్నాను. కానీ ఇప్పుడు అవి ఇలా నిజమవుతుంటే నాకు చెప్పలేని సంతోషంగా ఉందండి అంది అను కన్నీళ్లతో. హా, ఇప్పుడు అన్ని బాధలు తీరిపోయాయి కదా మన లైఫ్లో. ఇక నువ్వేడవకూడదు. నువ్వేడ్చి నా బేబీని వీక్ చేయకూడదు. మార్నింగ్ డాక్టర్ గారు ఏమని చెప్పారు? నువ్వు వీక్ అవుతే బేబీ ఆటోమేటిక్గా వీక్ అవుతుంది అని చెప్పారు కదా. కాబట్టి నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే బేబీ స్ట్రాంగ్గా ఉంటుంది, నాలా పుడుతుంది అని విక్రమ్ ఏదో గుర్తుకొచ్చినట్టు, అవును నువ్వేంటే వాడు వీడు అంటున్నావు, పుట్టేది పాప అంటాడు విక్రమ్.
హా, కానీ నాకు బాబు కావాలి అనిపిస్తుంది విక్రమ్ గారు. నాకు ఈ ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుండి కూడా నేను బాబు అనే అనుకుంటున్నాను అంటుంది అను అమాయకంగా. కానీ పాప పుడుతుంది చూడు, నాకు పాపనే కావాలి, పాపని కాదు అని బాబుని దింపావనుకో నా చేతిలో నీకు తన్నులు తప్పవే అన్నాడు విక్రమ్ సీరియస్గా. కానీ అది ఎలా విక్రమ్ గారు, నా చేతుల్లో ఉండదు కదా, పాప బాబు ఎవరు పుట్టినా మన బేబీస్నే కదా అంది అను. కానీ ఫస్ట్ మాత్రం నాకు పాపే కావాలి, ఆ తర్వాత బాబు గురించి ఆలోచిద్దాం, కానీ పాపనే ఇవ్వాలి నువ్వు అని అను కడుపు మీద నిమురుతూ, నువ్వు గల్వే కదా బేబీ, అందుకే డాడీ అంటే నీకు అంత ఇష్టం కదా అని విక్రమ్ ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటే అనుకి ఇప్పుడు అసలైన భయం పట్టుకుంటుంది. ఒకవేళ బాబు అయితే విక్రమ్ గారి రియాక్షన్ ఏంటి, నన్నేం చేస్తారో ఏంటో ఈయన, అన్నిటికీ ఈయనకు భయపడుతూ బతకాల్సి వస్తుంది, నిజం తెలిసినా కూడా ఈయనతో వేగలేకపోతున్నాను కదా నేను అని అనుకుంది తన మనసులో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.